బ్యాడ్ టైం హచ్టాగ్లా వెంటాడుతుందా అంటే అవును అనే అనిపిస్తోంది పరిణామాలు చూస్తుంటే. వ్యాపారాలకు బ్రేక్లు, బంధాలకు బ్రేకప్లు, ఓవరాల్ గా అన్ని నష్టాలే మస్కుకు. టెస్లా కంపెనీని చైనా కంపెనీలు ఎక్కేసి తొక్కేస్తున్నాయి. ప్రొడక్షన్ నిలిచిపోయింది, అమ్మకం తగ్గిపోయింది. దీంతో ఎనిమిది నెలల్లో ఎప్పుడూ చూడని నష్టం పలకరిస్తోంది. అసలు టెస్లాకు మస్కుకు ఎందుకు ఈ పరిస్థితి? చైనా కంపెనీలు మస్కుకు ఎలా షాక్ ఇస్తున్నాయి? టెస్లా ఇక చైనా నుంచి టెంట్ ఎత్తేయాల్సిందేనా? వరుస పరిణామాలు చెప్తుందేంటి?
చైనాలో టెస్లా కంపెనీకి వరుస షాకులు. టెస్లాను ఎక్కి తొక్కేస్తున్న చైనా కంపెనీలు. టెస్లా కంపెనీని మింగేస్తున్న చైనా సంస్థలు. అసలు చైనా కంపెనీల బలమేంటి? టెస్లాను అవి ఎలా అధిగమిస్తున్నాయి? ఇక చైనాలో టెస్లా టెంటెత్తేయాల్సిందేనా? కలిసి నడుద్దాం అనుకున్న వాళ్లతో బ్రేకప్ చెప్పాల్సి వచ్చింది. కలిసి వస్తుంది అనుకున్న వ్యాపారాలకు బ్రేక్ వస్తోంది. ఇలానే ఉంది కుబేరుడు మస్క్ పరిస్థితి. ట్రంప్తో ఈయన బ్రేకప్ గురించి ప్రపంచమంతా మాట్లాడుకుంటున్న వేళ ఆయన మానసపుత్రిక లాంటి టెస్లా కంపెనీ డౌన్ ఫాల్ కూడా స్టార్ట్ కావడం ఆసక్తికర చర్చకు దారితీస్తోంది. మస్క్కు ఎన్ని వ్యాపారాలు ఉన్నా టెస్లాకు ప్రత్యేక స్థానం. అలాంటి కంపెనీ ఇప్పుడు కష్టాల్లో చిక్కుకుంటుంది. ఏ చైనా సంస్థలకు ఇన్స్పిరేషన్గా నిలిచిందో అదే కంపెనీలతో పోటీ పడలేని స్థాయికి చేరుకుంటోంది టెస్లా. చైనాలో పరిస్థితి మరింత దారుణంగా మారింది. ఒకప్పుడు ఎలక్ట్రిక్ వాహన పరిశ్రమకు రారాజుగా నిలిచిన టెస్లా ఇప్పుడు చైనాలోని ప్రత్యర్థుల నుంచి తీవ్రమైన పోటీ ఎదుర్కొంటోంది. టెస్లా స్ఫూర్తితో ఉత్పన్నమైన చైనీస్ కంపెనీలు అదే టెస్లాకు షాకుల మీద షాకులిస్తున్నాయి. ఉత్పత్తుల నుంచి అమ్మకాల వరకు అన్నీ పడిపోయాయి. ఇంకా పడిపోతూనే ఉన్నాయి. ఏ విషయంలోనూ చైనా కంపెనీలకు కనీసం పోటీ ఇవ్వలేకపోతోంది టెస్లా. చైనాలోని షాంఘైలో టెస్లా సంస్థకు ఫ్యాక్టరీ ఉంది. ప్రపంచానికి అందించే మొత్తం కార్లలో నలభై శాతం ఇక్కడే తయారవుతూ ఉంటాయి. అలాంటిది గత ఎనిమిది నెలలుగా ఇక్కడి ఉత్పత్తి భారీగా తగ్గిపోయింది. ఈ ఏడాది మే నెలలో పదిహేను శాతం వరకు షిప్మెంట్లు తగ్గిపోయాయి. ఫ్యాక్టరీ పూర్తి సామర్థ్య వినియోగం డెబ్బై ఆరు శాతానికి పడిపోయింది అంటే ఉత్పత్తి ఏ స్థాయిలో ఆగిపోయిందో అర్థం చేసుకోవచ్చు.
ఇలా జరిగితే అది ఉత్పత్తి ఖర్చులను పెంచే అవకాశం ఉంటుంది. ఇది నష్టాలకు కారణమవుతుంది. ఇప్పుడు టెస్లా ఎదుర్కొంటున్న పరిస్థితి అదే ఒక రకంగా. ఇక చైనా ఎలక్ట్రిక్ వాహనాల మార్కెట్లో టెస్లా వాటా గత నాలుగేళ్లలో సగానికి పైగా తగ్గిపోయి రెండు వేల ఇరవై ఐదులో పది శాతానికి చేరుకుంది. ఇక న్యూ ఎనర్జీ వెహికల్స్ మార్కెట్లో ఇది ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పడిపోయింది. అదే చైనా కంపెనీల వాటా భారీగా పెరిగింది. చైనాకు చెందిన బీవైడి ఎలక్ట్రిక్ కారు కంపెనీల వాటా ఇరవై ఏడు శాతానికి చేరింది. బీవైడి మాత్రమే కాదు, మిగతా కంపెనీల వాటా కూడా భారీగా పెరిగింది. చైనా కంపెనీల నుంచి టెస్లాకు ఎలాంటి పోటీ ఎదురవుతుంది అన్నదానికి ఇదే ఎగ్జాంపుల్. రెండు వేల ఇరవై నాలుగులో చైనాలో ఆరు లక్షల యాభై ఏడు వేల కంటే ఎక్కువ వాహనాలు టెస్లా విక్రయించింది. గత ఏడాది ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి మించి వృద్ధిని సాధించింది. టెస్లాకు చెందిన మోడల్ why అత్యధికంగా అమ్ముడైన కారుగా రికార్డు క్రియేట్ చేసింది. ఇదే జోష్లో రెండు వేల ఇరవై ఐదులో చైనాలో ఇరవై నుంచి ముప్పై శాతం అమ్మకాలు పెరుగుతాయని మస్క్ లెక్కలేశారు. కట్ చేస్తే సీన్ రివర్స్. ఈ ఏడాది మొదటి ఐదు నెలల్లో రెండు లక్షల కార్లు మాత్రమే విక్రయించారు. ఇయర్ ఆన్ ఇయర్ లెక్కేస్తే ఇది ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం నష్టమన్నమాట. ఈ ఏడాది మే నెలలో ముప్పై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది కార్లను విక్రయించారు. గత ఏడాది మే నెలతో కంపేర్ చేస్తే ముప్పై పాయింట్ ఒకటి ఒకటి శాతం తగ్గుదల నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు మేలో యాభై ఐదు వేల రెండు వందల పదిహేను ఎలక్ట్రిక్ కార్లను విక్రయించింది టెస్లా. షాంఘై ఫ్యాక్టరీలో Model three sedan, Model Y cross over కార్లను టెస్లా ఉత్పత్తి చేస్తుంది. దేశీయంగా విక్రయించడంతో పాటు అక్కడ్నుంచే ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తుంది. అయితే ఈ ఫ్యాక్టరీ పూర్తి స్థాయి సామర్థ్యాన్ని వినియోగించుకునే పరిస్థితి లేదు. దీనికి తోడు జీరో పర్సెంట్ ఫైనాన్స్ విధానం కూడా టెస్లా నష్టాలను మరింత పెంచుతోంది. టెస్లా కార్ల విక్రయాలు తగ్గిపోవడానికి ప్రధాన కారణం వాటి ధరలు. ఇదే టెస్లాకు బలహీనత, చైనా కంపెనీలకు బలం. టెస్లా కారులో ఉండే దాదాపు అన్ని ఫీచర్స్తో తక్కువ ధరలకే చైనా కంపెనీలు కార్లను విక్రయిస్తున్నాయి. బీవైడీ, ఎన్ఐఓతో పాటు స్మార్ట్ ఫోన్లు తయారు చేసే షియోమి లాంటి సంస్థలు కూడా ఆకర్షణీయమైన డిజైన్లు, ఎక్కువ రేంజ్, అధునాతన డ్రైవర్ అసిస్టెన్స్ ఫీచర్లతో తక్కువ ధరల్లో ఎలక్ట్రిక్ వాహనాలను అందిస్తున్నాయి. షియోమి సంస్థ నుంచి వస్తున్న Y U seven model car Tesla model వైకి గట్టి పోటీ ఇస్తోంది. ఒకప్పుడు ఎలక్ట్రిక్ వాహన పరిశ్రమలో టెస్లా విప్లవం. అయితే టెస్లా స్ఫూర్తిగా పుట్టుకొచ్చిన చైనా ఈవీ కంపెనీలు ఇప్పుడు అదే సంస్థను వెనక్కి నెడుతున్నాయి. సరికొత్త ఆవిష్కరణలతో ముందుకు వస్తున్నాయి. చైనా కంపెనీలు ఎప్పటికప్పుడు అప్డేట్ వెర్షన్స్తో వస్తూ ఉంటే టెస్లా మాత్రం దాని మీద దృష్టి పెట్టినట్లు కనిపించడం లేదు. Tesla latest model Cybertruck మార్కెట్ను పెద్దగా అట్రాక్ట్ చేయడం లేదు. ఇకటు స్థానిక ఈవీ తయారుదారులకు సబ్సిడీలు, విధానాల రూపంలో చైనా సర్కార్ బలంగా నిలుస్తోంది. ఇది కూడా టెస్లాపై ఒత్తిడి పెంచుతోంది. దీంతో ఆ సంస్థలను చైనా కంపెనీలు ఎక్కి తొక్కేసినట్లు అవుతోంది. చైనా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఈవీ మార్కెట్. ఇది టెస్లా సంస్థకు చాలా కీలకం. అలాంటి మార్కెట్లో పడిపోవడం అంటే పడిపోవడమే. ఇప్పటికైనా మస్క్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇకటు యూరప్ దేశాల్లోనూ టెస్లాను నష్టాలే వెంటాడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక ఆ కంపెనీ సంగతేంటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
చైనా ఈవీ కంపెనీలు పుట్టిందే టెస్లా ఇన్స్పిరేషన్తో. అలాంటిది ఇప్పుడు అవే కంపెనీలు టెస్లాను వెనక్కి నెట్టేస్తున్నాయి. కీలకమైన చైనాలోనే కాదు, యూరప్ దేశాల్లోనూ టెస్లాను కష్టాలు నష్టాలు వెంటాడుతున్నాయి. అసలు మస్క్కు ఎందుకు ఈ పరిస్థితులు? వరుస నష్టాలు టెస్లాకు మస్క్కు వార్నింగ్ బెల్ లాంటిదేనా? టెస్లా బౌన్స్ బ్యాక్ అవ్వాలంటే ఇప్పుడు మస్క్ ముందున్న ఆప్షన్లేంటి?
చైనాలోనే కాదు, యూరప్లోనూ సేమ్. భారీగా పడిపోతున్న టెస్లా కారు అమ్మకాలు. మస్క్కు ఇది వార్నింగ్ బెల్ లాంటిదేనా? టెస్లా బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్సే లేదా? ఇప్పుడు మస్క్ ముందున్న ఆప్షన్లేంటి? చైనాలోనే కాదు, యూరప్ దేశాల్లోనూ టెస్లాకు వరుస షాకులు తగులుతున్నాయి. మార్చితో ముగిసిన త్రైమాసికంలో ఓవరాల్గా టెస్లా విక్రయాలు పదమూడు శాతం మేర క్షీణించి మూడేళ్ల కనిష్టానికి చేరాయి. గత ఏడాది జనవరి నుంచి మార్చి త్రైమాసికంలో ప్రపంచవ్యాప్తంగా టెస్లా మూడు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల పది యూనిట్లను విక్రయించింది. గత ఏడాదితో పోలిస్తే విక్రయాలు తగ్గినా మూడు పాయింట్ ఏడు రెండు లక్షల కార్లు అమ్ముడయ్యే అవకాశం ఉందనే అంచనాలు వినిపించాయి. అయితే మూడు లక్షల ఎనభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఒక యూనిట్లు మాత్రమే అమ్ముడయ్యాయి. అమెరికా రాజకీయాల్లో మస్క్ ఒక వర్గానికి అనుకూలంగా ఉండడం, పోటీ కంపెనీల నుంచి వస్తున్న కొత్త మోడళ్ల వైపు వాహనదారులు మొగ్గు చూపుతూ ఉండడం విక్రయాలు పడిపోవడానికి ప్రధాన కారణంగా కనిపించాయి. అయితే ఈ రెండు నెలల్లో పరిస్థితి పూర్తిగా మారింది. ట్రంప్తో మస్క్ పూర్తిగా విభేదించారు. అయితే టెస్లా అమ్మకాలను మళ్లీ బూస్టప్ చేయాలంటే ఇదే కరెక్ట్ సమయం.
ఇది కూడా దాటిపోతే టెస్లా మార్కెట్ మొత్తాన్ని చైనా ఈవీ కంపెనీలు లాగేసుకోవడం ఖాయం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మస్క్ మీద యూరప్ జనాలు కోపంతో ఊగిపోతున్నారు. దీంతో ఆ ప్రభావం టెస్లా మీద పడుతోంది. ఇది బీవైడీతో పాటు చైనా కంపెనీలకు భారీగా కలిసి వస్తోంది. ట్రంప్ టీంలో ఒకడిగా చేరినప్పటి నుంచి మస్క్ మీద విద్వేషం పెరుగుతోంది. దీనికి తోడు ట్రంప్ సుంకాలు కూడా మస్క్ మీద, టెస్లా మీద ప్రభావం చూపించాయి. ఇక డోజ్ చీఫ్గా ఉన్నప్పుడు మస్క్ ప్రతి నిర్ణయం రాజకీయంగానే కనిపించింది. అది అతని వ్యాపారం మీద ప్రభావం చూపించింది. ఇక యూరప్లోని మితవాద రాజకీయ గ్రూపులకు మస్క్ మద్దతు ప్రకటించిన తర్వాత టెస్లా అమ్మకాలు మరింతగా పడిపోయాయి. యూరప్, చైనా దేశాల్లో విద్యుత్ కార్ల కొనుగోలుకు జనం ఆసక్తి చూపుతున్నా ఆయా దేశాల్లో టెస్లా విక్రయాల్లో తగ్గుదల నమోదవుతోంది అంటే ఆ కంపెనీ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. చైనాకు చెందిన బీవైడీ, యూరప్కు చెందిన ఫోక్స్ వ్యాగన్, బీఎండబ్ల్యూ నుంచి టెస్లాకు గట్టి పోటీ ఎదురవుతోంది. యూరప్ దేశాల్లో విస్తరించేందుకు బీవైడీతో పాటు చైనా కంపెనీలు భారీగా అడ్వర్టైజింగ్ క్యాంపెయిన్స్ ప్రారంభించాయి. అలాంటిది మస్క్ మాత్రం పబ్లిక్ రిలేషన్స్ టీంను పూర్తిగా తొలగించాడు. ఇది కంపెనీ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసింది. ఆ ప్రభావం అమ్మకాల మీద కనిపించింది. ఇకటు ట్రంప్తో కటిఫ్ చెప్పిన మస్క్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒకరికి ఒకరు వార్నింగ్ ఇచ్చుకునే వరకు వెళ్ళింది పరిస్థితి. ఈ పరిణామాలు మస్క్ కంపెనీపై తీవ్ర ప్రభావం చూపించాయి. ఈ సంస్థ షేర్లు దారుణంగా పతనమయ్యాయి. దాదాపు నూట యాభై రెండు బిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో పదమూడు లక్షల కోట్ల సంపద ఆవిరైంది. ఓవైపు టెస్లాకు చైనా కంపెనీల నుంచి భారీగా పోటీ పెరగడం, అమ్మకాలు తగ్గిపోవడంతో ఇటు ట్రంప్తో పంచాయతీతో షేర్లు కూడా పడిపోవడం, ఇవన్నీ మస్క్కు వార్నింగ్ బెల్ లాంటిదే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
సో టెస్లా అనేది లూజింగ్ అంటే తన ఆధిపత్యాన్ని కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారణం అనేకం ఉన్నాయి. ట్రంప్ టారిఫ్ల వ్యవహారం, ట్రంప్ ఈ మధ్య కాలంలో మొన్న ఆ ప్రపంచంలో అన్ని దేశాల మీద టారిఫ్లు భారీ ఎత్తున విధిస్తా ఆ ఇతర దేశాలను సవాల్ చేస్తా టారిఫ్ల విషయంలో ఆ నిర్ణయాలు తీసుకుని ముందుకు వచ్చాడు. దాని విషయంలో కూడా ఎలన్ మస్క్కి బాగా అన్పాపులారిటీ. టారిఫ్ల విషయంలో అమెరికాలో ధరలు పెరగటం కానివ్వండి, ఓవరాల్గా యూరోపియన్ యూనియన్లో ఈ టారిఫ్ల పెంపుదల అనేది, ట్రంప్ పెంచిన టారిఫ్లు అనేది వాళ్ళకి ఇబ్బందిగా ఉండి వాళ్ళు అమెరికాకి వ్యతిరేకంగా అవటం, ఆ అమెరికా వ్యతిరేకత, ట్రంప్ వ్యతిరేకత ఆటోమేటిక్గా ట్రంప్తో ఉన్నటువంటి ఎలన్ మస్క్ మీద కూడా రావటం.
తగ్గిన లాభాలు, అమ్మకాల్లో క్షీణత టెస్లా ఆర్థిక పనితీరును వీక్ చేసే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఫైనాన్షియల్ క్వార్టర్లో కనిపించిన పరిణామాలు రెండో త్రైమాసికానికి మరింత పెరిగే ఛాన్స్ ఉంది. వీటన్నింటికీ మించి చైనా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఈవీ మార్కెట్, టెస్లాకు కీలకం కూడా. ఇక్కడ మార్కెట్ కోల్పోతే ప్రపంచవ్యాప్తంగా ప్రభావం కనిపించే అవకాశం ఉంటుంది. దీంతో మస్క్ ఇప్పటికే అప్రమత్తం కావాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. చైనీస్ కంపెనీలు సరికొత్త మోడల్స్ తీసుకొస్తున్నాయి. ఇలాంటి టైంలో అడ్వాన్స్డ్ ట్రెండీ మోడల్ను టెస్లా అభివృద్ధి చేయకపోతే చైనా కంపెనీలకు పోటీ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. ఎలక్ట్రిక్ కార్లను వదిలేసి రోబో టాక్సీలపై మస్క్ ఇప్పుడు ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తున్నారు. అయితే ప్రస్తుత మార్కెట్ పరిస్థితుల్లో ఇది సరైన వ్యూహం కాదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మార్కెట్ డిమాండ్కు వ్యతిరేకంగా మస్క్ అడుగులు వేస్తున్నారని, మార్చుకుంటే బెటర్ అన్నది మరికొందరి సూచన. ఏమైనా చైనా కంపెనీలు ఎక్కి తొక్కేస్తుండడంతో టెస్లా రోజురోజుకి వీక్ అవుతున్న పరిస్థితి.